Welcome to Sattvic Lifestyle. ఈరోజు మనము సీజనల్ వెజిటేబుల్ అయినటువంటి ఆకాకరకాయతో ఒక మంచి రెసిపీని అయితే చూద్దాము. వర్షాకాలంలో ఈ ఆకాకరకాయలు చాలా విరివిగా దొరుకుతాయి. ఇదిగోండి, నేనైతే పైన చిక్కు తీయటం లేదు, ఎందుకంటే ఆ పైన లేయర్ వల్ల కూడా మనకు ఎన్నో రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ మనకు వస్తాయి కాబట్టి నేను చిక్కు తీయట్లేదండి. అండ్ ఆకాకరకాయలు అయితే సెలెక్ట్ చేయడం కొంచెం కష్టమనే చెప్పాలి. బట్ కానీ ఒక చిన్న టిప్ అయితే ఉంది. కొంచెం చిన్న సైజు ఉండి గ్రీన్ కలర్లో ఉన్నవి మనం సెలెక్ట్ చేసుకుంటే లోపల విత్తనం అన్నది లేతగా ఉంటుంది. ఆకాకరకాయ అంత రుచిగా రావడానికి ఇంకో కారణం ఏంటంటే ఆ విత్తనాలనే చెప్పాలి. అవి బాగా క్రంచీగా ఉండి కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఒక three hundred three fifty grams ఆకాకరకాయలకి ఒక బిగ్ సైజ్ పొటాటోనైతే యూస్ చేస్తున్నాను. ఆకాకరకాయ పొటాటో కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ రెండు మీడియం సైజ్ టమాటాస్ని కూడా తీసుకున్నాను. టమాటోని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఆకాకరకాయలలో ఎన్నో విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయండి. అండ్ ఇది మన నర్వ్ అండ్ లివర్ హెల్త్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే నేను ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు రెండింటిని యాడ్ చేశాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకాకరకాయలు, పొటాటోలు రెండింటిని కూడా ఒకేసారి యాడ్ చేసేసి మూత పెట్టేశాను. కాసేపటి తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల వెజిటబుల్స్ అన్నవి బాగా కుక్ అవుతాయి తొందరగా. ఇప్పుడు మళ్ళీ కాసేపు మనము మూత పెట్టేసుకుందాము కలిపి. కాస్త వాటర్ అనేది మనము యాడ్ చేసుకున్నాం అనుకోండి, ముక్క అన్నది బాగా మగ్గుతుంది. లేదంటే అడుగున ఒకలాగా పైనంతా ఒకలాగా వచ్చేస్తుంది కదా. సో కొంచెం వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాం కదా, ఆకాకరకాయ పొటాటో రెండు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం టమాటో ముక్కల్ని యాడ్ చేస్తున్నాము. టమాటో పులుపు ఉంటుంది కదండి, సో ముందు యాడ్ చేస్తే వెజిటబుల్స్ అన్నవి సరిగ్గా కుక్ అవ్వవు. కాబట్టి వెజిటబుల్స్ అన్నవి కుక్ అయిన తర్వాత టమాటో ముక్కల్ని యాడ్ చేశాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ వెజిటబుల్స్ బాగా కుక్ అయిపోయాయి. సో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేద్దాము. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర రెండింటిని కూడా యాడ్ చేద్దాము. ఈ కర్రీ కనుక డ్రైగా కావాలి రైస్లోకి అనుకుంటే కనుక అలా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది అనేసి వాటర్ అయితే యాడ్ చేశాను. ఇందులో పెరుగు యాడ్ చేసిన, పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ యాడ్ చేసినా కూడా కర్రీ చాలా బాగా టేస్ట్ వస్తుంది. అంతే అండి, సింపుల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.